అండి, నా పేరు అంజీ. నేను సింజెంటా సీడ్స్ ఎంప్లాయ్, జోగులాంబ గద్వాల జిల్లా. ఈరోజు వచ్చేసి మనము కొత్తపల్లి గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లాలో ఉన్నాము. ఇక్కడ రైతుకు వచ్చేసి నరసింహుడు. ఈయన మన సింజెంటా వారి దివా రకం వేసినాడు. ఆయన పండించిన విధానం ఒకసారి చూద్దాము. కోతలు ఎట్లా దిగుతుంది, మార్కెట్లో రేట్ ఎట్లా ఉంది, సైడ్ బ్రాంచ్లు ఏ విధంగా వచ్చినాయని ఒకసారి అడి- రైతులను తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అవ్వ.
మీ పేరు?
నరసింహులు.
నరసింహుడు. మీ ఊరు?
గద్- కొత్తపల్లి.
కొత్తపల్లి. మీరు వేసిన బెండకాయ రకం ఏది పెద్దనా?
సింజెంటకి.
సింజెంటా కంపెనీ. ఎట్లుంది? మనం ఇప్పుడు మీరు వేసినారు కదా బెండ?
బాగుంది, కోత బాగా వస్తుంది.
కోతలు బాగా వస్తుందా? తెంప తెంపేటోళ్ళు కూలోళ్ళు ఏమంటున్నారు?
బాగా అవుతుంది దాంట్లో.
ఉమ్, మార్కెట్లో కూడా రేట్ ఎట్లా పోతుంది వేరే దాంతో పోలిస్తే?
మార్కెట్లో రేటు కూడా బాగానే పోతుంది.
బాగానే పోతుందా? ఉమ్, సైడ్కి బ్రాంచ్లు ఎట్లా వస్తున్నాయి? ఎక్కువనే ఉన్నాయా?
వస్తున్నాయి.
ఉమ్, సంచులు మామూలుగా నీకు కోతకి ఎన్ని సంచులు పడవచ్చు? ఒక ఆరు నుంచి ఎనిమిది మంది అట్లా ఏమైనా పడుతున్నాయా?
పడతాయి.
పడతాయి కదా?
పడతాయి.
తెంపే కొద్దీ వస్తుందా కోత?
తెంప కొద్ది వస్తుంటాయి.
తెంపే కొద్దీ వస్తూనే ఉంటుంది. వచ్చిన కూలీలు కూడా బెండ లాభం ఏం లేదు, బాగా దిగుతుందని చెప్తున్నారు కదా? రైతులు ఏమైనా వేసుకోవచ్చా ఈ రకము?
వేసుకో, పంట బాగా చేసుకోవచ్చు.
పంట బాగా వస్తుంది కాబట్టి వేసుకోవచ్చు రైతులు.
వేసుకోవచ్చు.
సరే సరే, రైతులు అయితే ఈ రకం వేసుకోవచ్చు రకమే సింజెంటా కంపెనీ దివా. ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులు మన సింజెంటా కంపెనీ దివా వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you అండి.